రంగారెడ్డి జిల్లా ibrahimpatnam municipal పరిధిలోని షేరిగూడ సమీపంలో ఉన్న పవన్ పెట్రోల్ బంకులో నిన్న రాత్రి బ్రీజా కారులో పెట్రోల్ పోయించుకున్నాడు మహేష్ అనే యువకుడు. ఈరోజు కారు స్టార్ట్ కాకపోవడంతో మెకానిక్కి కారును చూయించాడు మహేష్ అనే వ్యక్తి. కారు పెట్రోల్ ట్యాంకులో నీరు చేరడంతో కారు ఇంజన్ చెడిపోయిందని చెప్పాడు మెకానిక్. షేరిగూడ పెట్రోల్ బంక్ సిబ్బందితో బాధితులు వాగ్వాదానికి దిగారు. లైవ్లో వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించి నీరును చూయిస్తున్నారు బాధితులు. గతంలో అనేక సార్లు పెట్రోల్ బంక్పై ఆరోపణలు కేంద్ర పెట్రోలియం శాఖ, జిల్లా కలెక్టర్కు, డిఎస్ఓకు గతంలో ఫిర్యాదు చేశారు బాధితులు. అయినా అధికారులు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన చెయ్యి ఆరదు. మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాం.
కాదన్నా.
వాటర్ వస్తే
మంట బ్రదర్, బ్రదర్. సరేనే.
అది ఇదే.
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి పెట్రోల్ ఉన్న కాడికి
వాటర్ కలవంది అట్లా రాదు. వాటర్ కింద అట్లా అసలు రానే రాదండి.
నేను ఏమన్నా
అంటే వాటర్కు అట్లా కలర్ వస్తుంది అన్నమాట. ఇంట్లో కూడా వాటర్ ఉందనుకో కలర్ చేంజ్ కావాలి. అది
ఇంకో కలర్ వచ్చేస్తుంది వాటర్ అయిపోతే వాటర్ ఉంటుంది.
కింద వాటర్ ఉన్నా కానీ మాకు తెలుస్తుంది అన్నట్టు.
ఇప్పుడు అది తీసేసి మామూలుగా
నుంచి నేను మా మహేష్ ఇద్దరం వస్తుంటే కార్లో పెట్రోల్ అయిపోయింది. కార్లో పెట్రోల్ అయిపోతే మంగళపల్లి దగ్గర ఇక్కడ శ్రీ హిందూ కాలేజ్ ముంగల హెచ్పి పెట్రోల్ పంప్ దగ్గర నైట్ ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం. ఫుల్ ట్యాంక్ చేయించుకున్న తర్వాత కార్ స్టార్ట్ కావట్లేదు. స్టార్ట్ అవ్వట్లేదు ఏందని 2 మినిట్స్ వెయిట్ చేసే లోపల వెనకాల నుంచి బాటిల్స్ పట్టుకొని ఒక 10 మంది వరకు వచ్చారు. బైకులు ఆగిపోయినవి, ఒక 2 ఈకో కార్లు ఆగిపోయినాయి, మాది బ్రీజా కారు కూడా ఆగిపోయింది. తర్వాత నైట్ మాట్లాడితే ఏమన్నారు, మేము పొద్దుగాల ప్రాబ్లం ఫేజ్ అది సజెషన్ ఇస్తాము, ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తామని చెప్పేసి అన్నారు. నైట్ వెళ్ళిపోయినాం. నైట్ వేరే వెహికల్ పిలిపించుకొని కిరాయి ఇచ్చుకొని మేము ఇంటికి వెళ్ళిపోయినాము. పొద్దున వచ్చి 10 గంటలకు వచ్చి వెయిట్ చేసినాం.
ఏ కార్ మీది?
మాది బ్రీజా అండి, 8010. పొద్దున 10 గంటల నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేసినాము. మేనేజర్ గారు ఉండి ఏమన్నారంటే మా ఓనర్ గారు వస్తారు మాట్లాడతారు మాట్లాడతారని 2:30 వరకు వెయిట్ చేయించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అలా రెస్పాన్స్ లేదు. ఇప్పుడు ఏమన్నా అంటే సేల్స్ మేనేజర్ అంటే ఆయన లోకేష్ ఫోన్ చేశారు, మీ ఇష్టం వచ్చింది చేసుకోపోండి, మీరు ఎట్లయినా ఏమన్నా చేసుకోరి, మీరు కార్ తీసుకోకండి ఆడికెళ్ళి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు బాటిల్లో కనిపిస్తున్న పెట్రోల్ ఎక్కడిది?
ఇది బాటిల్లో కనిపిస్తుంది. ఇప్పుడు పోలీస్ మిత్రుల ముంగల, మీడియా మిత్రుల ముంగల పోపించినాము. దీంట్లో వాటర్, పెట్రోల్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు పోస్తే ఇది వాటర్, ఇది పెట్రోల్. ఇది పోసి నా బండిని మొత్తం ఆగం చేసిర్రు.
దాదాపు 50% మేర వాటర్ ఉంది.
వాటర్ ఉంది. దీన్ని ఇప్పుడు మెకానిక్ని పిలిపించి బండిని చూపిస్తే ఇంజన్ ఇప్పాలంటారు. మేము పై డబ్బులు పెట్టుకొనుకొని మీరు చేసిన ప్రాబ్లంకి మా బండి మేము ఎందుకు ఇంజన్ ఇప్పుకుంటామండి?
ఇప్పుడు ఇంజన్ చేపించినా కానీ మామూలు
మాకు వద్దండి. ఇప్పుడు ఒక మనిషికి ఒక ఆపరేషన్ కాకముందుకు ఆపరేషన్ అయినాక అనేది కొంచెం తేడాలు కనిపిస్తాయి. ఒక మనిషికి ఆపరేషన్ అయిందంటే ముందులాగా పనిచేయడు. ఇంజన్ ఇప్పిన తర్వాత ముందులాగా పనిచేస్తా. సరే, మా దరిద్రం ఉండి మేము ఏదైనా చేసి ఇంజన్ పోతే మేము చేయించుకుంటాం. మేము డబ్బులు ఇచ్చి పోపించుకున్న పెట్రోల్కు మేము ఇంజన్ చేయించుకోమంటే మేము ఎందుకు చేయించుకుంటామండి?
2022 మోడల్ కార్ అది. గట్టిగా 50,000 60,000 కూడా తిరగలేదు బండి అది. అప్పుడే ఇంజన్ చేపియాలా?
అంటే మీ ఒక్కరికి వచ్చిన ప్రాబ్లం ఇట్లా అందరికి వస్తుంది?
చాలా మందికి వచ్చిందండి. నైట్ ఉన్నారు, వాళ్ళకి ఏదో సెటిల్ చేసి పంపించినట్టుంది. కాకపోతే చేపించుకోమన్నారా మరి ఏమన్నారా తెలియదు. కాకపోతే వాళ్ళకి చేపించుకోమని చెప్పిరా లేకపోతే చేపించుకుంటే డబ్బులు ఇస్తామన్నారా తెలియదు. మాకు ఇంజన్ ఇస్తామంటే మాకు బండి వద్దని చెప్తున్నాం మేము.
మరి పోలీసులు కేసు పెట్టిరా మీరు?
మేము ఇప్పుడు పోయి ఇప్పుడు ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్కి పోతున్నాం, కంప్లైంట్ ఇచ్చి పోతాం.
నేను 19వ తారీఖు నాడు నా బుల్లెట్లో పెట్రోల్ 200 రూపాయలు పెట్రోల్ కొట్టించిన షేర్గూడ దగ్గర HP petrol బంక్లో. ఆ రోజు నేను గుడికి వెళ్ళి ఫంక్షన్ ఉందని చెప్పి హడావిడిలో ఇక్కడ వచ్చి బండి పెట్టి ఫంక్షన్ పోయినా. నెక్స్ట్ డే సండే నాడు ప్రాబ్లం వస్తే ఎవరు చేసేటోళ్ళు ఉండరు కదా, ఉండని బండి అట్లనే ఉండని అని పెట్టిన. మండే నాడు రిపేర్ చేయిస్తే మొత్తం అసలు స్టార్ట్ అయితే లేదు, మామూలు ట్రబుల్ లేదు. మెకానిక్ కోసం పిలిచి మెకానిక్ నేను తీసుకొచ్చి ఇంటి దగ్గర తీసుకొచ్చి అన్ని చెక్ చేయించి లాస్ట్కి పెట్రోల్ కూడా ఇస్తే దాంట్లో వాటర్ వస్తుందని చూపించిండు. వాటర్ వస్తుంది, ఎట్లా వస్తుంది వాటర్? నేను కొట్టించింది 200 రూపాయల పెట్రోల్, అప్పటికి బండి రిజర్వ్లో ఎండింగ్లో ఉందని చెప్పి కొట్టించిన. మండే నాడు తీసుకొచ్చి నూక్కొచ్చి చేపిస్తే మొత్తం దాంట్లో వాటర్ వెళ్ళింది. ఆ వాటర్ వెళితే అక్కడే కొన్నామని గ్యారంటీ ఏముంటుంది అని చెప్పి మళ్ళీ 22వ తారీఖు రోజు నేను మళ్ళీ పెట్రోల్ 50 రూపాయల పెట్రోల్ అదే పంపుకు పోయి పోపించుకొని సీసీ కెమెరా ఇట్లా చూపించిన. బాబు నాకు డౌట్ వస్తుంది కదమ్మా, మొన్న కూడా ప్రాబ్లం వచ్చిందంటే అట్లేముండదని అతనికి పోసే వ్యక్తి చెప్పిండు. 50 రూపాయల అది ఆన్లైన్ చేసిన. ఫస్ట్ రోజు నాడు ఆన్లైన్ కాలేదు. ఎందుకైతే అంటే ట్రబుల్ ఉందన్నా అన్నాడు. నాకు కూడా అడా ఉండే అని వెళ్ళొచ్చిన. 5,000 రూపాయలు నా బండి ఇంజన్ సీజ్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చిండు. నిన్న రిపేర్ చేయించేటప్పుడు అతనితో మాట్లాడితే ఈ కాయలు ఈ కాయలు పోయినా మామూలుగా నడిపి అన్నా అన్నాడు. అది ఎప్పుడు ఇంజన్ కూలబడే తెలియదు. ఈ విధమైన సామాన్యులని పెట్రోల్ బంకులు వాళ్ళకు వస్తున్నారు కమిషన్. ఇన్ని పెట్రోల్ బంకులు అయినా ఇంత అయినా ఈ వాటర్ జనాలను ఇంత మోసం చేయండి. ఇన్ని కల్తీల మధ్యలో డబ్బులు మాయి అంది మాయి ఈ కల్తీ చేసి ఈ జనాలను మోసం చేసి సామాన్యులను మోసం చేసి ఎంత కల్తీకి తయారయ్యారంటే కక్కుర్తికి తయారయ్యారు. ఈ యొక్క దాని మీద కంప్లైంట్ ఈ రోజు ibrahimpatnam PS లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకుని పంపులు సీజ్ చేయాలని కలెక్టర్ని గాని మిగతా మినిస్టర్లను గాని ఏంటంటే ఈ ప్రతినిత్యం అనునిత్యం అవసరపడే ఈ పెట్రోల్ ని ఇంత కల్తీ చేసి ఇంత జనాల మోసం చేసి ఈ విధమైనటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.